హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ప్రెసెంట్ అయితే మా గార్డెన్లో అయితే ఉన్నాము. మా గార్డెన్లో ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. ప్రెసెంట్ అయితే బంతి పూలు, ఇదిగోండి బంతి పూలు అనమాట. ప్రెసెంట్ ఇవైతే బంతి పూల చెట్టు అనమాట. అనమాట సొరకాయ చెట్టు. దాని గురించి తర్వాత చెప్తాను. అక్కడైతే డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అయితే ఉంది, దగ్గరికి వెళ్ళి చూద్దాం. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అనమాట. ఇవన్నీ అవే. ఇదిగోండి సొరకాయ గురించి చెప్తానన్నాను కదా, ఇదిగోండి అది ఇది వచ్చి చిక్కుడుకాయ చెట్టు. ఇదే సొరకాయ చెట్లకి అయితే గ్లో ఇచ్చింది. సొరకాయ చెట్టు అయితే సీడ్స్ చేసాం సొరకాయ చెట్టుకి. అది సీడ్స్ చేయగానే చాలా పెరిగింది అనమాట. టూ సొరకాయలు కూడా కాసాయి. ఇంకా ఇదే అనమాట దీనికి కదా. ఇదిగోండి, ఇది చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ చిక్కుడుకాయ చెట్టు అనమాట. దీనికి ఇదే దీనికి ఆకులు అయితే భలే కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ ఈ సొరకాయ చెట్టు అయితే ఇదే ఈ చిక్కుడుకాయ చెట్టు గ్లో అయితే తెప్పించింది. నేను ఇందాక చూపించాను కదా ఇవి ఉన్నాయి అనేసి, ఇవి ఉన్నాయనేసి చెప్పాను కదా మీకు, ఇవి ఉన్నాయనేసి చెప్పాను కదా. వెనక అవి ఇంకా ఉన్నాయన్నమాట. ఇంకా ఉన్నాయంటే రోజా చెట్లు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఆ చివరి నుండి ఇక్కడ నుండి ఈ చివరి నుండి ఇదిగోండి ఈ చివరి నుండి ఆ చివరి వరకు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఆ చివరి నుండి ఇవన్నీ చెట్లండి. ఇది ఇది తోటకూర చెట్లు. సీతాకోలకలు అయితే చాలా తిరుగుతున్నాయి. ఇంకా అయితే కనకాంబరం చెట్లు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇది ఆరెంజ్ కలర్ అయితే ఉంది కనకాంబరం చెట్టు. ఇంకా అటైతే ఉన్నాయి, వేశారు, చూపిస్తాను మీకు కూడా చూపిస్తాను. ఈ లైన్ అయిపోయింది కదా, ఇప్పుడైతే ఇటు అయితే వెళ్తుంది. అది కూడా మందారం చెట్టే అనమాట. ఇది వచ్చేసి ఆకు చెట్టు, ఇది లిల్లీ చెట్టు. ఇన్ని చెట్లు అయితే ఉన్నాయి. ఒక చెట్టు అక్కడ నుండి ఇక్కడ దాకా అయితే వచ్చేసింది. వెనకైతే గడ్డి మందు కొట్టాలన్నాను కదా, అదైతే అంత ఎండిపోయింది. అది కుప్పలైతే తీయాలన్నమాట.
అవి వచ్చేసి మా వంకాయ చెట్లు అనమాట. ఇంకా అంత బారు. ఇంకా అదైతే మాది కాదు, ఇక ఇ- ఇదైతే మాది అనమాట. ఈ చెట్టు గురించి అయితే మీకు తెలిసి ఉండాలి, కొంతమందికి తెలియదు అనుకుంటా ఈ చెట్టు గురించి. మా ఇంట్లో పాములు వస్తూ ఉంటాయి కదా, ఈ చెట్టు ఈ చెట్టు అయితే పాములు రాకుండా అయితే ఉంచుతారంట. ఈ చెట్టు చూడండి, పాములు రాకుండా అయితే ఉంచుద్దంట. సరే, ఇది ఇవాళ వీడియో. ఆ గార్డెన్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.